Welcome to P S V G R News.
Press మిత్రులకు నమస్కారం. ఈరోజు మరి శ్రీకాళహస్తిలో బ్రహ్మాండంగా రెవెన్యూ సదస్సు అనేది జరుగుతున్న మాట మీ అందరికి తెలిసినదే. మరి వచ్చే జనవరి ఎనిమిది తేదీ వరకు రెవెన్యూ సదస్సు ఉన్నాయి. రెవెన్యూ సదస్సు అయిన తర్వాత పర్సనల్గా నేనే ప్రెస్ మీట్ పెట్టి మరి ఎక్కడెక్కడ ఈ వైసీపీ నాయకులు ఎక్కడైతే అరాచకం చేశారో, దౌర్జన్యం చేశారో నేనే పర్సనల్గా ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక శ్వేతపత్రం రిలీజ్ చేద్దామనే ఆలోచనతో ముందుకు పోతున్న తరుణంలో ఈరోజు ఓ ప్రముఖ ఛానల్లో నా గురించి కథనం వచ్చింది. అది బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఐదు సంవత్సరాల నుంచి ఒక రాక్షసుడితో కొట్లాడి, ఒక రాక్షసుడి మీద పోరాటం చేసి, ఒక రాక్షస గవర్నమెంట్ మీద పోరాటం చేసి పదహారు కేసులు పెట్టించుకొని, మూడు సార్లు కొట్టించుకొని, అటెంప్ట్ మర్డర్ కేసులు, ఎస్సీ ఎస్టీ కేసులు, అటెంప్ట్ రేప్ కేసులు, ఇవన్నీ కూడా రకరకాల కేసులు పెట్టించుకొని నీతిగా నిజాయితీగా ఏ రకంగా అయితే బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు నాన్నగారు పనిచేశారో అదే ఆయన బాటలో పనిచేస్తున్న తరుణంలో ఈ రకంగా రావడం అనేది కొద్దిగా బాధాకరం వేసింది నాకు. దాంట్లో భాగంగా ఈరోజు నేను మీ అందరి ముందుకు రావడం జరిగింది. ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా ఏమేం చేస్తున్నామో అవన్నీ కూడా నేను జనవరి ఎయిత్ రోజు ప్రెస్ మీట్ పెడదామని ప్రిపేర్ అయినాను. కానీ ఈరోజు మనసు బరువుతో చెప్పదలుచుకున్నాను. ముందుగా గెలిచిన నెలకి ముందుగా గెలిచిన నెల రోజుల్లో రాజీవ్ నగర్ కాలనీ ప్రక్షాళన చేసే కార్యక్రమం చేపట్టారు. రాజీవ్ నగర్ లో దగ్గర దగ్గర ఒక వంద ముప్పై ఎనిమిది ఇల్లు కొట్టినాం. మెయిన్ రోడ్ పైన మొత్తం ఆక్యుపై చేస్తుంటే దాన్ని ఇమీడియట్ గా తొలగించాలని చెప్పి ఆదేశాలు ఇచ్చి దాని మీద కూర్చొని ఎట్టన్నా సరే ఆ పేదవాడి భూమి పేదవాడికి అందాలి అనే ఉద్దేశంతో నేను మొదటి అడుగుగా రాజీవ్ నగర్ కాలనీ ప్రక్షాళన చేపట్టి అక్కడ కొట్టడం జరిగింది. అదే వదిలేసుంటే నాకు కోట్ల రూపాయలు వచ్చేదిగా, నేను తీసుకున్నానా? పోనీ అక్కడి నుంచి మొదలై మొదలైన ప్రక్షాళన మూడు నెలలతో ఎయిర్పోర్ట్.
లో వికృతమాల వికృతమాల దాని పంచాయతీలో దగ్గర దగ్గర యాభై ఎనిమిది ఇల్లు కొట్టినాం. యాభై ఎనిమిది ఇల్లులో ఒక్కొక్క ఇంటికి ఇరవై లక్షలు తీసుకున్నా నాకు డబ్బులు వచ్చేడుగా, నేను డబ్బులు తీసుకొని కొట్టాను, వదిలేశానా చెప్పండి. తర్వాత రేణిగుంట మండలంలో సూరప కషం ప్రాంతంలో సిబి సిబిఐడి కాలనీలో నిన్న రాత్రి hundred and fifty eight houses కొట్టాము. నిన్న రాత్రి రెండు గంటల నుంచి మూడు గంటల వరకు నేనే మేల్కొని కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళకి అందరికి కూడా అరేంజ్ చేసి, టీ కాఫీలు అరేంజ్ చేసి, అన్నీ చేసి ఎస్పీతోని అందరితో కోఆర్డినేట్ చేసుకొని దీని వర్త్ ఎంత తెలుసా? దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది కోట్లు ఆ ల్యాండ్. నేను డబ్బు తీసుకొని వదిలే వదిలేసుకోవాలనుకుంటే అది వదిలేసుకోండిగా, నా గురించి రాయడం న్యాయమా? ఒకసారి ఆలోచన చేయండి. తర్వాత ఇక్కడ తొట్టంబేడు దగ్గర ఆక్స్ఫర్డ్ మధు అని చెప్పి వైసీపీ సంబంధించిన వ్యక్తి లేఅవుట్ వేశాడు, మీకు అందరికి తెలుసు. దాంట్లో ముందు ముందు సోషల్ వెల్ఫేర్ ల్యాండ్ ఉంది, దాని తర్వాత ముందు మున్సిపల్ ల్యాండ్ ఉంది, తర్వాత పైపులు వేసుకుంటానికి పర్మిషన్ అప్లై చేసుకొని దొంగ పర్మిషన్ తెచ్చుకొని అవన్నీ కూడా అక్కడ ఆక్రమంగా ఆక్రమించుకొని దాన్ని రోడ్ వేసేసాడు. దాన్ని దీవించాం, దాన్ని ప్రక్షాళన చేశాం. దాని గురించి అందరి మీద కేసులు కూడా వేశాడు అతను. మొన్న కూడా నా దగ్గరకు వచ్చినాడు, ఇండివిజువల్ గా కేసులు మున్సిపాలిటీలో వేస్తున్నాడు. అంటే నాకు అవసరమైతే ఆ మధుగాడితో నేను కలిసిపోయి ఈ ఈ మధు ఆ మధుతో కలిసిపోయి నేనేమైనా డబ్బులు తీసుకున్నానా, లేకుంటే అతను నాకేమైనా బంధువా? ఒక ప్రక్షాళనను మొదలెట్టాం. దాంట్లో నేను డబ్బు తీసుకున్నానా, లేకుంటే డబ్బు తీసుకుంటే నేను ఎందుకు చదువుతాను అనేది ఇది ఆలోచించాలి. తర్వాత ఇదేంటిది చింతామణి పాండు. ఎందుకంటే ఈ పేర్లన్నీ నేను ఈతిలో చెప్తా ఉన్నా, వన్ బై వన్ చెప్తున్నా. చింతామణి పాండు అనే వ్యక్తి నన్ను నన్ను మా అమ్మని మా ఇంట్లో నా భార్యను దూషించి ఎలక్షన్స్ అప్పుడు నా మీద కేసులు పెట్టినాడు. వచ్చిన వెంటనే ప్రక్షాళన చేద్దామని పైన ఎనిమిది అంతస్తులు ఏడు అంతస్తులు కట్టినాడు ఇల్లీగల్గా. అవి కొడదామని స్టార్ట్ చేసిన వెంటనే కోర్టుకి వెళ్ళి పాత మున్సిపల్ కమిషనర్ రమేష్ బాబు ఎవరైతే ఉన్నాడో వీళ్ళందరి సలహాలు ఇచ్చి అందరినీ కోర్టుకు పంపించాడు. అందుకోసం ఈ ఆరు నెలల నుంచి మనం ఏం కొట్టలేకపోయాం. అవన్నీ కోర్టుకు సంబంధించిన డాక్యుమెంట్స్ పత్రాలు కూడా మీకు అందరికీ నేను ఇస్తాను. అవన్నీ కొట్ట అవన్నీ అవన్నీ కూడా వచ్చి ఎప్పుడైతే కోర్టు నుంచి వస్తే అవన్నీ కొట్టుపడేస్తాం.
అక్కడ పర్మిషన్ ఉండేది only three floors four floors, అంతకన్నా పైన ఉంటే హండ్రెడ్ పర్సెంట్ యాక్షన్ తీసుకుంటాం. వాళ్ళు మరి కోర్టుకు పోయింటే దాన్ని నా తప్ప అంటే ఏంది ఇది? నేను వాళ్ళ డబ్బు తీసుకొని కొట్టకూడదు వదిలేసిన. ఈ రకంగా మాట్లాడితే ఎంత మాత్రం కరెక్ట్? తర్వాత ఇక్కడ బుజ్జి మేస్త్రి అని చెప్పి ఓ వైసీపీ వ్యక్తి అక్కడ బిల్డింగ్ కట్టినాడు. నేను పేర్లు కూడా తీసుకోవాలనుకోవట్లేదు, ఎందుకంటే ఈ పేర్లు ఎందుకు తీస్తా ఉన్నానంటే ఇక నేను అలసిపోయినా, ఎందుకంటే కుక్కలా కష్టపడతా ఉన్నాను ప్రజల కోసం. దానికి స్టే ఇప్పించి అది కొట్టనీ చేశాడు. దానికి పదిహేను అడుగులు ఇరవై ఇరవై మూడు అడుగులు బయటకు ఉంది. ఏ రోజైతే స్టే వెకేట్ అవుతుందో దాన్ని కొట్టేస్తాం, హండ్రెడ్ పర్సెంట్ కొడతాం. ఎందుకంటే నేను ఓపెన్ గా చెప్తా ఉన్నాను, నేనైతే నేను డబ్బు తీసుకోండి చెప్పను కదా, వాళ్ళు కొమ్ము కాస్తా కదా, ఓపెన్ గా చెప్తా ఉంటాను నేను కొట్టే ఇమీడియట్గా చేస్తామని. తర్వాత కమింగ్ టు లాయర్ రేణిగుంటలో అనాసంపల్లి మున్రెడ్డి, అక్కడ పోయినప్పుడు అతని మీద నిన్న ఎన్ని కంప్లైంట్లు అంటే అయ్యా నా భూమి తినేసాడు, అయ్యా నా భూమి తినేసాడు, అయ్యా నా భూమి తినేసాడు.
అనాసంపల్లి.
నిజంగానే నేను వైసీపీ వాళ్ళతోనూ లేక వీళ్ళతో కంపేర్ చేసుకుంటే వాళ్ళతో పాటు కలిసిపోయి ఒక నలభై పర్సెంట్ యాభై పర్సెంట్ ల్యాండ్ చేసుకుని వదిలేస్తున్నాం కదా, అది కూడా ఆలోచన ఉంటుందా మీకు? మున్రెడ్డి మీద నేను ఓపెన్ గా నిన్న పోయి కూర్చొని వాళ్ళ గ్రామంలో కూర్చొని ఆ రోజు అదే బస్సు బస్సు యాత్రలో తిరిగినాడు నేను. బస్సు యాత్రలో పోతే పోలీసు వాళ్ళు ఆపితే పోలీసు వాళ్ళు నన్ను తోస్తే గొడవ పడి ఆ రోజు నా మీద త్రీ not seven case పెట్టి అదే మున్రెడ్డి నా మీద కేసు పెట్టాడు. అక్కడ కూర్చున్నాను నిన్న వాళ్ళు ఊర్లో వాళ్ళు నట్టడి కూర్చొని వాళ్ళ ఇంటి ముందు కూర్చొని మొత్తం పెట్టుకొని రెవెన్యూ సదస్సు చేసి మొత్తం సొంతంగా నేను కూర్చొని పొద్దున్నే సాయంత్రం కూర్చొని రాసుకుని అన్ని పెట్టిన తర్వాత కూడా నేను వైసీపీలో వేసుకుంటున్నా. ఏం మాట్లాడుతున్నారండి? అట్నే జైషాం, సలీం, గోరా, ఇంకా ఇద్దరు అమాన్, వీళ్ళందరి మీద కూడా కేసులు నమోదైనాయి. అండ్ వాళ్ళు పరారులో ఉన్నారు. అసలు మీ ప్రెస్ వాళ్ళు తెలిస్తే తెలియదు నాకు ఈ విషయం. కేసులు నమోదు ఐడియా ఉందా మీకు?
తెలుసు తెలుసు.
వీళ్ళందరి మీద కేసులు ఉన్నాయి. నేను వాళ్ళతో పాటు కలిసిపోయి అంటే వాళ్ళు దొంగ దొంగ పనులు చేసే వాళ్ళు, నేను కూడా దొంగ అయితే వాళ్ళతో పాటు కలిసి డబ్బు సంపాదించాను కదా. అంటే ఎంత కష్టపడితే మా మీద ఎంత అవార్డు వేస్తారా?
ఎస్డికే నగర్ శ్రీధర్ రెడ్డి, సామా శ్రీధర్ రెడ్డి అనేటోడు ఎస్డీకే నగర్లో రెండున్నర ఎకరాలు ఒక పేదవాడు భూమి ఆక్రమించుకొని ఇల్లు కట్టుకొని మొత్తం వేసి ఉంటే దగ్గర పదకొండు కోట్లు వర్త్ ప్రాపర్టీ వచ్చిన తర్వాత కూర్చోబెట్టి కొట్టించి రిలీజ్ చేసి వాళ్ళ డాక్యుమెంట్ చేతిలో పెట్టి సాయం చేసిన ఒక్క రూపాయి ఇచ్చుకోకుండా. ఇంకా నేను టీ కాఫీ టీ కాఫీ దగ్గర తీసుకుని తిరిగి పంపించాను. కావాలంటే మీ మీడియా వాళ్ళ ముందు పంపి పెడతా, వాళ్ళని తీసుకొచ్చి నేను ఏ పేదవాడు సాయం చేశాను. ఏర్పేడు మండలం ఆ ప్రెసిడెంట్ ఎవరు, ఏర్పేడు మండలం ప్రెసిడెంట్ ఎవరైతే మండల పార్టీ ప్రెసిడెంట్ ఉన్నాడో వాళ్ళ ఇల్లు కొట్టాం. పదమూడు ఇల్లు ఇమీడియట్ కొట్టి వచ్చింది వచ్చిన రెండు మూడు నెలల్లో కొట్టించాం. అన్ని అనాథరైజ్డ్. ఇంకో రెండు ఇల్లులు ఉంటే పోయి పోయి కోర్టుకు పోయి ఉన్నాడు. ఎక్కడ పోతున్నాడు అంటే ఇది కూడా నేను తప్పు చేసినట్టనా? ఇక టెంపుల్ ఎక్కువ, టెంపుల్లో వైసీపీ టైంలో తొంభై లక్షలు ఎప్పుడు దాటలేదే. ఇవన్నీ కూడా ఆన్ రికార్డే కదా, నేనేదో పిచ్చివాడు వాగుతున్నా కాదు కదా. టెంపుల్లో టెంపుల్ ఎప్పుడన్నా ఐదు సంవత్సరాల్లో తొంభై లక్షలు దాటిందా అని అడుగుతున్నా. వచ్చిన మొదటి మొదటి నెల, సంవత్సరం కూడా కాదు, వచ్చిన మొదటి నెల కూర్చొని ట్రాన్స్ఫర్లు చేసి పంది కుక్కలు అందరినీ తరిమి బయట కొడితే ఫస్ట్ నెల ఇన్కమ్ ఒక కోటి అరవై ఎనిమిది లక్షలు, రెండో నెల ఒక కోటి తొంభై ఎనిమిది లక్షలు, మూడో నెల రెండు కోట్ల చిల్లర, నాలుగో నెల రెండు కోట్ల చిల్లర. ఎట్టొచ్చినాయి డబ్బులు దేవుడికి? నేను తింటే వైసీపీ కలిసిపోయి తింటే నాకు వస్తాయి డబ్బులు. ఎట్ట పెంచానండి అవన్నీ? తిరుమల దేశ నేను గెలిచి అయినా లేదులే, నేను తప్పు నేను తప్పు చేశాను అన్నారు కదా, అందువల్ల వార్త చెప్తాను. మొన్న కార్తీక పౌర్ణమికి దానికి స్వామివారు చేస్తే పోయిన సంవత్సరం చేస్తే అరవై రెండు లక్షలు వచ్చింది. ఈసారి కోటి డెబ్బై ఎనిమిది లక్షలు ఎట్లా వచ్చిందండి? మేము డబ్బు తిన్నామా? కోటి తినిస్తున్నామా? ఏంటండి ఇది? కష్టపడ్డా కూడా మా గురించి రాస్తే ఏం బాధపడవా? వచ్చిన వెంటనే ఇంకో పత్రికలో ఏమో మేము శాండ్ తినేస్తామని రాశాడు. దేవుడి దయ వల్ల మా తాత మా నాయన ఇచ్చి పోతా పోతా ఇచ్చిన ఆస్తి బాగానే ఉంది మాకు. మేమేం చేయి దాపి ఒకటి కాలు పట్టుకోను ఒకటి కడుపు కొట్టు సంపాదించిన అవసరం మాకు లేదు లేదు లేదు. నేను సంపాదించింది నాకుంది. దేవుడి దయ వల్ల మంచి ఆరోగ్యమైన పిల్లలు ఉన్నారు, ఆరోగ్యంగా నేనున్నాను, పని చేస్తాను, కష్టపడతాను, సంపాదించుకుంటాను. ఇక్కడ కాకుండా ఇవే సంపాదించుకుంటాను.
ఒక మనిషి కష్టపడి పనిచేసేటప్పుడు ఎంకరేజ్ చేస్తే వెయ్యి ఏనుగుల బలం. తప్పు చేస్తే తప్పు చేశా అని రాస్తే బాధ. లాస్ట్ టైం కూడా ఈనాడు పత్రిక రాసినప్పుడు నేను ఎందుకు ఎందుకు మాట్లాడి వచ్చిందంటే
National
నేను తప్పు చేయలేదు కాబట్టి.
national media.
National మీడియాలో హిందూలు వచ్చిందండి నా గురించి, sorry Indian express లో రాశారు.
Indian Express,
ఏ రాశారు?
Times
Into three times three X అంటే అయింది ఒక నెలలో అని.
Times of ఇండియాలో కూడా వచ్చింది.
టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చింది, హిందూలో వచ్చింది. శ్రీకాళహస్తిలో బాగా చేస్తా ఉన్నారు, డబ్బులు అనేది ఇంటూ త్రీ టైమ్స్ ఎక్కినాయి. ఏది ఓడిపోయిన ఓడిపోయిన మనం చేసిన తర్వాత ఒక నెలలో ఎంత డిఫరెన్స్ వచ్చింది? మొత్తం బ్రోకర్ సిస్టమ్ కథం చేసాం లేదా, ఎండి చేసాం లేదా? ఇంకా కూడా పది పర్సెంట్ ఇరవై పర్సెంట్ ఉంది, నేను కాదనలే. దొంగలు పందులు అందరి దగ్గర ఉంటారు. మొత్తం క్లీన్ చేయాలని టైం పడుతుంది. నేను కొత్త కొత్త ఇప్పుడే చేశానండి, మమ్మల్ని ఇప్పుడే చంపేస్తాడ మీడియా వాళ్ళు. నేను అడిగేది ఒకటే, దయచేసి పోయినసారి కూడా రాసినప్పుడు నేను అలా ఆ ప్రెస్ అతను కూడా ఫోన్ చేసి అడిగేది ఒకటి, అయ్యా నేను తిట్టిన మాట వాస్తవం, ఓపెన్ చెప్తా ఉంటా, ఎందుకు తిట్టినా? నేను నిజాయితీ పరుగా, నేను ఎక్కడ డబ్బు తీసుకోలేదు, ఎవరి దగ్గర డబ్బు తప్పలేదు. నేను ఆ రోజు అడిగినా ఏమైనా నాకు తప్పుడు రాత రాస్తున్నా, నేను తప్పు చేసి ఉంటే అడగాలి కదా, తప్పు రా చేసావా లేదా ఒకటి అడిగితే నేను చెప్తాను కదా, లేకుంటే రాయొచ్చు కదా అడిగితే అది మాట్లాడింది. దాని గురించి పెద్ద రభస చేశారు.